మిర్చి యార్డ్లో గడిచిన 5 సంవత్సరాల్లో జరిగిన అరాచకాల మీద, దోపిడీ మీద, అవినీతి మీద, కుంభకోణాల మీద కూటమి ప్రభుత్వం విజిలెన్స్ విచారణ వేసింది. అది ఫైనల్ రిపోర్ట్ కూడా ఇచ్చేసింది. 2019 నుంచి 2024 దాకా బందిపోట్ల మాదిరి guntur mirchi యార్డు ఆ సమీప ప్రాంతాల్లోని కోల్డ్ స్టోరేజీల్లో దోచుకుని 2000 కోట్ల రూపాయలు పైగా దోచుకున్నారు. రైతు సోదరుల నుంచి మిర్చి అమ్ముకుంటే 2% వసూలు చేయాల్సిన పన్ను మార్కెట్ యార్డ్ సెస్ 4%, కుదిరితే 5% కూడా. రికార్డుల్లో మాత్రం 2% ఉంటుంది. ఆ విధంగా ప్రతి సంవత్సరం 360 కోట్లు ఎత్తేశారు. ఇక జిఎస్టీ అయితే కోల్డ్ స్టోరేజ్ నుంచి నేరుగా రైతుల పేరుతో ఎక్స్పోర్ట్ చేసేసారు. బంగ్లాదేశ్కి రైతులే ఎక్స్పోర్ట్ చేస్తున్నారట, నాగపూర్కి రైతులే పంపించారట, బాంబేకి రైతులే పంపించారట. ఈ విధంగా రైతుల పేర్లు రాసి వ్యాపారస్తులు జిఎస్టీ, సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ఏ ట్యాక్స్ కట్టలేదు. ఆ విధంగా మరో 1200 కోట్లు లేపేశారు. ఇక guntur mirchi యార్డు కార్యాలయంలో 200 మంది పేర్లు అవుట్సోర్సింగ్ పేరుతో పెట్టి వారు నెల నెల జీతం లేపి పడేశారు. వ్యాపారస్తుల లైసెన్స్ల రెన్యువల్ పేరుతో ఒక్కొక్కటి నుంచి 20 లక్షల దాకా వసూలు చేశారు. ఇక మిర్చి యార్డుకి వచ్చే సరుకెంత, బయటికి వెళ్ళే సరుకెంత లెక్కలే లేవు. ఒక డెకాయిట్, గుంటూరు కేంద్రంగా ఉన్న డెకాయిట్ వైసీపీలో కీలక నేతగాను ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు. వాడి పేరు మీరే కామెంట్ చేయండి, నేనైతే చెప్పను. ఈ పాటికి మీ అందరికీ రైతు సోదరులందరికీ తెలుసు. guntur mirchi యార్డ్ని కేంద్రంగా చేసుకొని ఆ దండుపాలెం బ్యాచ్ చెలరేగిపోయింది. సిఐడి విచారణ, విజిలెన్స్ విచారణ రిపోర్ట్ వచ్చింది. 350 కోట్లు దోచుకున్నట్టు రికార్డుల పరంగా సాక్ష్యాధారాలతో పట్టుకున్నారు. రాబోయే రోజుల్లో డెకాయిట్ని పోలీసులు వేసుకుపోతారు. కేసు అయితే అన్ని సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయారు. దోపిడీ అయితే 2000 కోట్లు జరిగింది. సాక్ష్యాధారాలు మాత్రం 350 కోట్లు వదిలిపెట్టిపోయారు. guntur mirchi యార్డులో గడిచిన 5 సంవత్సరాల దోపిడీ జరిగిందా లేదా అనే విషయాన్ని మాత్రం కామెంట్ చేయండి. దోపిడీకి సూత్రధారుడు ఎవడు అనేవాడి పేరు కూడా కామెంట్ చేయండి. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.